అతనికి ఆమెకు బస్సులో పరిచయమైంది. అది కాస్త ప్రేమగా మారింది. మనస్సులు కలిశాయి. ఇక మనువాడటమే తరువాయి. ఇంట్లో చెబితే పెద్దలు ఒప్పుకోలేదు. అటు ప్రేమను చంపుకోలేక ఇటు పెద్దలను ఒప్పించలేక బయటకు వచ్చి పెళ్లి చేసుకున్నారు. ఐదేళ్లు ఇట్టే గడిచిపోయాయి. వారి ప్రేమకు గుర్తుగా పండంటి పాప జన్మించింది. అల్లారు ముద్దుగా కుమార్తెను పెంచుకుంటున్నారు. ఈలోపు ఉన్నట్లుండి తల్లి చనిపోయింది. అల్లుడే కుమార్తెను చంపాడని యువతి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. అసలు ఆ పచ్చని సంసారంలో ఏం జరిగింది?
అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం కల్లూరుకు చెందిన రవికుమార్ జిరాక్స్ యంత్రాల మెకానిక్గా పనిచేస్తున్నాడు. తరచూ ప్రయాణాలు చేస్తూ పలు ప్రాంతాల్లో జిరాక్స్ యంత్రాలు రిపేర్ చేస్తుంటాడు. ఈ క్రమంలోనే చిలమత్తూరు మండలం మోరంపల్లికి చెందిన స్వర్ణలతతో రవికుమార్కు బస్సులో పరిచయమైంది. అది కాస్త ప్రేమగా మారింది. అప్పట్లో ఆ యువతి ఇంటర్ చదువుతుండటంతో మైనర్ కావడం వల్ల మేజర్ అయిన తర్వాతనే పెళ్లి చేసుకోవాలని ఇద్దరు నిర్ణయించుకున్నారు. ఆ యువతి ఇంటర్ పూర్తయ్యాక ప్రేమ వ్యవహారం ఇరు కుటుంబాల్లో చెప్పారు. వారెవ్వరూ ఒప్పుకోలేదు. దీంతో రవికుమార్ స్వర్ణలతలు ఇంటి నుంచి వెళ్లిపోయి గార్లదిన్నె పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ఎదుట దండలు మార్చుకుని పెళ్లి చేసుకున్నారు. ఐదేళ్ల క్రితం పెళ్లైన వీరికి ఏడాదిన్నర క్రితం ఓ పాప జన్మించింది. రవికుమార్ మెకానిక్గా జీవనం చేస్తూ వచ్చిన సంపాదనతో భార్య కుమార్తెను బాగా చూసుకుంటూ కుటుంబాన్ని పోషించేవాడు. మూడు నెలల క్రితం స్వర్ణలతపై రవికుమార్ అనుమానం పెంచుకున్నాడు. ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నావని అడగడంతో ఇద్దరి మధ్య గొడవ మొదలైంది. అది కాస్త ముదిరి రెండు నెలలుగా ఒకే ఇంట్లో ఉన్నప్పటికీ ఇద్దరి మధ్య మాటలు కూడా లేకుండా పోయాయి. ఈ క్రమంలోనే రవికుమార్ తాగుడుకు బానిసయ్యాడు. వచ్చిన సంపాదనను రోజూ తాగుడుకు ఖర్చు చేస్తుండటం, ఇంట్లో భార్య కూడా పట్టించుకోకపోవడంతో ఇద్దరి మధ్య అంతరం బాగా పెరిగింది. భర్త రోజూ తాగి రావడం, తనపై అనుమానం పెచ్చుమీరడంతో స్వర్ణలత బాగా విసిగిపోయి తీవ్ర మనస్తాపానికి గురైంది. ఇటీవల రోజూలాగానే పీకల దాకా మద్యం తాగి ఇంటికొచ్చి రవికుమార్ నిద్రపోయాడు. అప్పటికే మనస్తాపంతో ఉన్న స్వర్ణలత కుమార్తెను గదిలో పడుకోబెట్టి చీరతో ఫ్యాన్కు ఉరివేసుకున్న పరిస్థితిలో కనిపించింది. తన కుమార్తెను భర్తనే హత్య చేసి ఉరివేశాడని స్వర్ణలత తండ్రి ఆరోపిస్తుండగా, పక్కింటి వారు వచ్చి ఉరివేసుకుందని, తనను నిద్రలేపితేనే లేచానంటూ రవికుమార్ పోలీసులకు చెబుతున్నాడు.
ఒక సంవత్సరం మా ఇంట్లోనే ఉండేది, ప్రెగ్నెంట్కి వచ్చి కూతురు. కాకపోతే ఏదో గొడవలతో, భార్యాభర్తల గొడవలతో ఆత్మహత్య చేసుకుంది ఆ పాప, ఉరేసుకుంది. అది వాని తర్వాతనే ఏ రకంగా వాడే చంపినాడనే అను అనుమానం ఉంది మాకు.
అనుమానమేమి ఫుల్ వాడే
అనుమానం ఉంది, పూర్తి అనుమానం ఉంది. మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం, అంతే మేము కోరుకుంటున్నాం.
అంతే.
మా బిడ్డ పోయింది, మాకు న్యాయం జరగాలి. బిడ్డ ఉంది, ఒక ఆడబిడ్డ, ఆ బిడ్డకి ఏదో న్యాయం జరగాల. మాకు కూడా తల్లిదండ్రులకు కూడా ఒక బాధ్యత ఉంటుంది కాబట్టి న్యాయం చేయాలి సార్.
ప్రేమ వివాహం చేసుకున్నారు. వాళ్ళిద్దరికీ ఒక కూతురు ఉంది. ఈ మళ్ళీ అది ఆ అమ్మాయి అయితే సూసైడ్ చేసుకుంది. కారణం వాళ్ళకి తెలియదు. అనుమానం వ్యక్తం చేశారు కాబట్టి దీన్ని నిశితంగా పరిశీలించి దర్యాప్తులో ఏమైనా విశేషాలంటే మళ్ళీ మీకు దర్యాప్తు చేస్తాం.
స్వర్ణలతది హత్య లేదా ఆత్మహత్య అన్న విషయంపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. భర్త రవికుమార్ను ప్రశ్నిస్తున్నారు. యువ దంపతుల మధ్య తలెత్తిన అనుమానం నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. అయిన వారిని కాదనుకుని ప్రేమించి పెళ్లి చేసుకున్న దంపతులు చిన్నపాటి గొడవలు సాధారణమేనని సర్దుకోలేకపోయారు. యువ దంపతుల నిర్వాకం, స్వర్ణలత క్షణికావేశం కారణంగా పసికందు తల్లిలేని బిడ్డగా మిగిలిపోయింది.